Tula Rashi వార్లకి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వార్లకి లాభస్థానమందు రవి యోగిస్తూ ఉన్నారు. అలాగే షష్ఠ స్థానమందు శనేశ్వరుడు, చంద్రబలం ఈ వారం ప్రధానంగా వారంలో ప్రారంభంలోనే కనబడుతూ ఉన్నది. ఈ మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలతోటి అలాగే నవమ స్థానమందు గురుడి యొక్క అనుకూలతతోటి ఈ వారం నడుస్తుంది. ప్రత్యేకించి వ్యయస్థానమందు కుజుడు కానీ, కేతువుతో కూడి ఉన్నటువంటి కుజుడు, పంచమ స్థాన స్థిత రాహువు, అలాగే ఈ రాశి వార్లని ఎక్కువగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాల జాబితాలో అంటే తక్కువ సంచారం చేసేటువంటి దశమంలో శుక్రబుధులు కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ అదంత ప్రమాదకరమైనటువంటి విషయం కాదు. ఎందువలన ఇక్కడ వృత్తిపరమైనటువంటి ఒత్తిడికి ఏమన్నా కారణమవుతారు తప్పితే ప్రమాదం ఏం లేదు. ఇక్కడ వ్యయస్థానమందు కుజుడు ఉన్నప్పుడు కోపం పెరిగిపోతూ ఉంటుంది, అసహనం పెరిగిపోతూ ఉంటుంది, అసంతృప్తి పెరిగిపోతూ ఉంటుంది. మీరు గమనించండి, మీకు మిమ్మల్ని ఎవరూ సాటిస్ఫై చేయలేరు. అంటే మీరు మీ మీ ఫలానా కోరిక కానీ, లేదు ఫలానా వాళ్ళకి మనం గతంలో ఇలా సహాయం చేశాం కదా వాళ్ళు ఎందుకు చేయరు, మనం ఇంత మర్యాద ఇచ్చాం కదా వాళ్ళు ఇచ్చిన మర్యాద మనం ఎందుకు ఇంత తక్కువగా ఉన్నది అంటే మీకు ఇచ్చే మర్యాద సరిపోదు. ఈ కుజుడు ఎంతసేపు కొంత అహంభావాన్ని పెంచుతూ ఉంటారు. అది తగ్గించుకున్న నాడు Tula Rashi వారు బాగుపడతారు. అడ్జస్ట్ అయ్యేటువంటి మెంటాలిటీ ఎక్కువగా కలిగి ఉండాలి. ఎందుకు ఇది చెప్తున్నాను అంటే మిగతా వాటి వల్ల ఏది ప్రమాదం లేదు. అటు ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు అన్నీ బాగానే ఉన్నాయి. మీరు గమనించండి, కోపం పెరుగుతూ ఉంటుంది, అసహనం పెరుగుతూ ఉంటుంది, అసంతృప్తి పెరుగుతూ ఉంటుంది. ఎవరైనా ఏదైనా ఒక పని చేస్తే అది మీకు నచ్చదు. నువ్వు ఎందుకు అలా చేసావు, నేను చెప్పిన విధంగా ఎందుకు చేయలేదు నువ్వు అనేటువంటి కోపం పెరుగుతూ ఉంటుంది. ఒక రకమైనటువంటి ఆధిపత్య ధోరణి చలాయిస్తూ ఉంటారు. అది సాగదు మిగతా వాళ్ళ దగ్గర. ఎప్పుడైతే అది సాగదో దాని నుండి క్రోధం వస్తుంది, కోపం వస్తుంది, ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ వ్యయకుజుడు ఏ విధంగా అయితే ఇబ్బంది పడతారో పెడతారో దాని పరంగా మనం జాగ్రత్త పడిపోవాలి. అంటే ఏమిటి అడ్జస్ట్మెంట్. ఓకే, నువ్వు పలానాది ఇన్ని రోజుల్లో డబ్బు తీసుకున్నావు, ఇన్ని రోజుల్లో ఇస్తా అన్నావు, ఇంకో రెండు రోజులు అడుగుతున్నావు, సరే తీసుకో. అంతేగాని నువ్వు ఈ రోజే ఇస్తా అన్నావు, ఇప్పుడే ఇస్తావు, వాడు ఇవ్వలేడు ఎలాగో మీరు అరిచినంత మాత్రాన్ని వాడి దగ్గర డబ్బులు రావు. అలాగే నీకు ఇంకొక వారం రోజులు టైం ఇస్తున్నాను పట్టరా అన్నారనుకుంటే అక్కడితో తగువు వెళ్ళిపోతుంది, లేకపోతే అది పెంచుకున్న వాళ్ళం అవుతాం. అంటే ఇలాంటి ఎగ్జాంపుల్స్ జరుగుతూ ఉంటాయి ఈ వారంలో. కాబట్టి కొంత కోపాన్ని తగ్గించుకోండి, అస అసౌకర్యం ఏర్పడినా కొంచెం దాటి ముందుకు వెళుతూ ఉండండి. అలాగే ఎదుటి వారిని కొంచెం భరించేటువంటి శక్తిని కలిగి ఉండండి. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు ఎక్స్క్యూజ్ అడిగితే ఎక్స్క్యూజ్ చేస్తారు. ఇటువంటి ఫలితాల వల్ల ఈ Tula Rashi వారికి మరింత మంచి ఫలితాలు వస్తాయి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు Tula Rashi వారికి గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు.